హాయ్ ఫ్రెండ్స్, మన కస్టమర్ అండి ఇలాగా ఈ మోడల్ స్టిచ్ చేయమని నాకు ఇచ్చారు. సో దీనికోసం అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో మనకైతే ఇది ఆది బ్లౌజ్ గా ఇచ్చారండి. చూసారు కదా, ఇది నేను కుట్టిన బ్లౌజే, ఇదే ఆది బ్లౌజ్ కింద వచ్చింది. ఇదే మెజర్మెంట్ తోటి మొత్తం కూడా స్టిచ్ చేయమన్నారు. సో వీరికి కరెక్ట్ గా ఉందని ఇచ్చారు కాబట్టి మనం ఆర్మ్ లూజ్ తో కాకుండా మా మామూలు షోల్డర్ తీసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇది కరెక్ట్ గా వచ్చింది కాబట్టి ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు ఎంత వచ్చింది చూస్తాను. పదిహేను వచ్చిందండి. అంటే ఇది వచ్చేసి ఏడున్నర. పదిహేను అంటే ఎంత మనకి ఏడున్నర. థ్రెడ్ లేదు కాబట్టి మనకి ఏడున్నర వస్తుంది. ఓకేనా? సో ఏడున్నరకి మార్కింగ్ వేసేద్దాం. ఫస్ట్ అయితే షోల్డర్ హ్యాండ్స్ కటింగ్ చేద్దామండి. సేమ్ అలాగే పఫ్ హ్యాండ్సే పెట్టమన్నారు. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసేస్తాను నేను. ఫోర్ ఫోల్డింగ్ చేసేసి వీళ్ళకి ఏం అంచు ఏమి లేదండి, మొత్తం ప్లేనే వచ్చింది ఇదంతా కూడా. ఇక్కడ ఇక్కడ లైట్ గా బార్డర్ వచ్చింది. నేనైతే పైపింగ్ వేస్తాను, కానీ కనిపించినట్టుంది బార్డరు. సో నేనైతే పైపింగ్ వేస్తానండి. ఫస్ట్ అయితే ఎల్ స్కేల్ సహాయంతో అయితే మనం కటింగ్ చేసేద్దాం. ఇలాగా చూడండి, లేయర్స్ కరెక్ట్ గా ఉండాలి. సో కొంచెం లైట్ గా ఖర్చు ఇవ్వాలి అంతే, ఎందుకంటే పఫ్ హ్యాండ్స్ కదా మళ్ళీ కిందకి దిగిపోతుంది. సో ఇప్పుడు దీని హైట్ తెలియాలంటే పఫ్ తీసేసి హైట్ తీసుకోవాలన్నమాట, లేకపోతే పొడుగు ఎక్కువైపోతుంది. ఇలాగ పఫ్ని లోపలికి పెట్టేసుకుని ఇదంతాని పఫ్ని ఇది పఫ్ అంతా లోపలికి వెళ్ళిపోవాలండి. పఫ్ని లోపల పెట్టుకుని చూసుకోవాలి, పఫ్తో చూసుకోకండి, ఎక్కువ అయిపోతుంది మళ్ళీని. ఓకేనా? సాగదీయకుండా చూసుకోండి. నాకైతే పదిన్నర దాకా వచ్చిందండి, పదిన్నర. ఈ పదిన్నర మార్కింగ్ వేసేద్దాం. ఇక్కడ ఖర్చు కోసం అవసరం లేదు, పైన మనం పఫ్ ఇస్తాం కదా, అక్కడ కలిసిపోతుంది. స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది చూడండి, మనం చంకడౌన్ తీయాలి కదా, అందుకుని మనకి ఏడున్నర వచ్చిందండి. ఏడున్నర అనగానే
మనకి ఆర్మ్ లూజు సెవెన్ ఇంచెస్ అని రాగానే బ్రెయిన్లోకి ఆటోమేటిక్గా మూడు ఇంచులని వచ్చేయాలన్నమాట. మనకి డౌన్ వచ్చేసి మూడు ఇంచులు.
ఏడున్నర అనేది మనకి ఆర్మ్ లూజు. తర్వాత మనకి హ్యాండ్ లూజ్ కింద నుంచి ఎంత వచ్చింది చూడండి. కట్ వర్క్ ఇమ్మన్నారు ఫ్రంట్ బ్యాక్ కాబట్టి మనం ఐదు పావు వచ్చిందండి. ఐదు పావుకి మార్కింగ్ వేసేద్దాం. కట్ వర్క్ కాబట్టి నెక్ అనేది కట్ చేయకూడదు. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ ఒక వన్ ఇంచ్ వదిలేసుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉందో అలా తీసేసుకోవాలి. ఈ రెండింటికి వన్ ఇంచ్కి ఈ లాస్ట్ కి మిడిల్లో ముప్పావు ఇంచు తీసుకోవచ్చు, హాఫ్ ఇంచు కూడా తీసుకోవచ్చు. ఏడున్నర అంటే మనకి చిన్న సైజ్ బ్లౌజే కదా, ముప్పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. కానీ ఇప్పుడు కట్ చేయకూడదండి, ఇదేమో పఫ్ హ్యాండ్ కదా, తర్వాత కట్ చేసుకుంటాను. లేకపోతే ఇప్పుడు కట్ చేసుకున్నా కూడా ప్రాబ్లం లేదు, నేను ఇప్పుడే కట్ చేస్తాను. ఏదైనా డిజైనర్ అయితేనే కట్ చేయకూడదు. తర్వాత వచ్చేసి ఇక్కడ రెండున్నర ఇంచులు తీసుకోండి పొడుగు, వెడల్పు వచ్చేసి రెండున్నర.
ఇక్కడ రెండున్నర. ఇలా డబ్బా షేప్ తీసేసేయండి. అయితే ఇక్కడ వచ్చేసి ఒక వన్ ఇంచు వరకు ఇలా కరువులోకి రావాలి. కరువులోకి వచ్చేసి ఇక్కడ నుంచి ఇలాగా టచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. చూసారా, ఇలాగమాట. పఫ్ హ్యాండ్ అంటే పర్ఫెక్ట్ పఫ్ హ్యాండ్ అంటే ఇలా రావాలి. ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ నుంచి ఇలాగా, అంటే ఇక్కడ ప్లస్ గుర్తు వచ్చింది కదా, ఇక్కడ నుంచి టచ్ అవుతూ వెళ్ళాలన్నమాట. ప్లస్ గుర్తు కన్నా కొంచెం పైకి ఇలా నెగస్టా ఖర్చు కూడా కట్ చేస్తాను. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలాగా ఇలాగా లోత్ అనేది ఇక్కడ కలిపేసుకోవాలన్నమాట, అక్కడికి వెళ్ళకూడదు. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి పఫ్ హ్యాండ్ కదా, ఇలా కలిపేసుకోండి ఇలా అంతే. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ నేను ఒకటి పావు మీటర్ తీసుకున్నానండి. లాస్ట్ టైం నాకు అస్సలు సరిపోలేదు వన్ మీటర్ తీసుకుంటే, ఇక్కడ వేస్ట్ అయిపోయింది అనమాట. అందుకని నేనైతే ఒకటి పావు తీసుకున్నాను. స్ట్రేట్గా లైన్ వేస్తాను. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకుంటాను, ఎందుకంటే అది వాడిన బ్లౌజ్ అనుకుంటా చాలా డేస్ బ్యాక్. అంతే, ఇది పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది, ఏడున్నర కదా. చెస్ట్ లూజ్ కలిపితే ఎనిమిదిన్నర. కానీ ఇది వచ్చేసి మనకి బ్యాక్ హైగా ఉంది కదా, ఒక్కసారి చెస్ట్ లూజ్ చూసుకుందాం. డీప్ నెక్ బ్లౌజ్లకి అయితే ఆర్మ్ లూజ్ తో సెట్ అవుతుంది, కానీ ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాదు కాబట్టి బాడీ మీదకి అయిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోవాలి. ఇలాగా ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. సో మనకి ఇక్కడ పదిహేను వచ్చింది కదా మనకి షోల్డర్. ఇంకోసారి చెక్ చేస్తానండి, పదిహేనే వచ్చింది. అయితే ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు పదిహేడు ఇంచులండి. గట్టిగా ఇలా లాగితే పద్దెనిమిది వస్తుంది, పదిహేడు పదిహేడున్నర వస్తుంది. ఇలాగే తీసుకుందాం, ఎందుకంటే వాళ్ళకి బాగా సెట్ అయింది అన్నారు. పదిహేడున్నర వచ్చింది అంటే ఎయిట్ పాయింట్ సెవెన్ అనమాట. సో ఎయిట్ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేద్దాము. ఖర్చు కోసం రెండు ఇంచులు. చూడండి ఇక్కడ బ్యాక్ డాట్ నుంచి స్ట్రైట్ గా పట్టేసేయండి ఇలాగా. ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు ఇలా స్ట్రైట్ గా లైన్ వేసేయండి. అయితే ఇక్కడ మనకి నెక్ అనేది ఇక్కడ తెలిసిపోతుంది వీళ్ళకి నెక్ ఎంత ఇచ్చామనేది. సో ఇక్కడ ఎంత వచ్చింది మనకి, దగ్గర దగ్గర పావు తక్కువ నాలుగు వచ్చింది, పాతకు నాలుగు వచ్చింది. సో వీళ్ళకి ఇంతే కావాలి అన్నారు. ఇప్పుడు వీళ్ళకి నెక్ వచ్చేసి కిందకి మనకి ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి ఉక్స్కి కాజా కావాల్సినంత ఖర్చు వదిలేసాను నేను ఇక్కడ. ఇక్కడ వీళ్ళు అది పెట్టుకుంటారంట, ఏది బటన్ పెట్టుకుంటారంట అందుకుని. సో ఇక్కడ నుంచి మనకు ఒక ఏడు ఇంచుల వరకు హోల్ ఇచ్చేద్దాం, ఓకేనా. ఫస్ట్ అయితే నేను ఇక్కడ కూడా వేసేసుకుంటాను బాక్స్ లాగా eight point seven, two inches వచ్చేసి మనకి ఎగస్ట్రా ఖర్చు. డీప్ నెక్ బ్లౌజులకి అయితేనే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలపాలండి, వీటికి మాత్రం చంక కింద నుంచి చూసుకోవాలి. చూసారు కదా ఎలా వచ్చిందో అలాగా. అయితే ఇప్పుడు నేను ఎంత తీసుకుంటాను, పదిహేను కడ ఏడున్నర తీసుకుంటాను. ఏడున్నర తీసుకుని ఖర్చు కోసం మనకి షోల్డర్ ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు, మొత్తానికి నేను పాతకు ఎనిమిది అయితే వచ్చింది. చంక డౌన్ వచ్చేసి ఏడున్నర తీసుకుంటానండి. ఇక్కడ కూడా ఏడున్నర తీసుకున్నాను. ఇక్కడ మొత్తానికి ఎంత వచ్చింది మనకి, పాతకు ఎనిమిది కదా, సెవెన్ పాయింట్ సెవెన్ లాగా వచ్చింది. ఇక్కడ కూడా సెవెన్ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. కావాలంటే మీరు ఇక్కడ సైడ్ నుంచి కూడా చూసేసుకోవచ్చు, మనం కుట్టిన బ్లౌజే కదా ఇక్కడ. అయితే మనం ఏం చేయాలంటే ఇప్పుడు మ్యాచ్ చేసుకోవాలి కరువుకి. కరువు మ్యాచ్ అవుతుందో లేదో, మ్యాచ్ కాకపోతే పైకి దింపుకోవాలన్నమాట, ఓకేనా. అయితే ఇక్కడ మనకి కరువు స్కేల్ ఉంటుంది కదా, దాంతో చూసుకోవాలి. ఇలాగా ఇలా కరువు తీసేసాం కదా, షోలో కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇప్పుడు మార్కింగ్ చూసుకోవాలి. మ్యాచ్ కాకపోతే పైకి తీసుకోవాలి మనకి చంక డౌన్ అనేది. సో మనకి ఎనిమిదిన్నర రావాలండి, సారీ ఏడున్నర రావాలి. మనకి ఏడున్నర వచ్చేసింది, ప్రాబ్లం లేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక వన్ ఇంచ్ మనకి హోల్ అనేది లీఫ్ మోడల్ రావాలి కదా, అందుకని వన్ ఇంచే సరిపోతుంది. ఇంకా అంతకంటే ఎక్కువ పెట్టుకుంటే కూడా బాగోదు. ఇలాగా ఇలా తీసుకోవాలి, ఓకేనా. స్మాల్ హోల్ అనమాట. సో వీళ్ళకి ఎంత ఖర్చు కావాలో అంత పెట్టేసేయండి. షోల్డర్ ఖర్చు ఇక్కడ ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్. ఎంత వచ్చినట్టు మొత్తానికి ఫోర్ పాయింట్ సెవెన్. ఈ ఫోర్ పాయింట్ సెవెన్ ఇక్కడ వేసేసేయండి, అంతే. ఇది వీళ్ళకి ఇలాగ ఇలా తీయాలన్నమాట. ఇక్కడ వన్ ఇంచు వదిలేసుకుని కొంచెం కర్వ్ తీస్తేనే బోట్ షేప్ వస్తుంది ఇలాగా. సో మనకి ఇక్కడ కట్ వర్క్ వస్తుంది, ఓకేనా. కొంచెం ఇలా తీసుకుంటే సరిపోతుంది, మళ్ళీ ఎక్కువ తీసుకోకూడదు, వన్ ఇంచు చాలండి.
ఇక్కడ రెండింటికి మిడిల్లో రావాలి. ఇది ఇది మార్కింగ్ అనుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది, ఏడు ఇంచులు, ఏడులో సగం మూడున్నర. ఇక్కడ రావాలన్నమాట మనకి వన్ ఇంచ్ అనేది కరెక్ట్గానే వచ్చింది. ఇలా షేప్ తీసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. సో ఇప్పుడు నడుము లూజ్ మార్కింగ్ వేద్దాం. ఇక్కడ మనకి ఎంత వచ్చినట్టు వన్ ఇంచ్ వచ్చిందండి. కొలిచేసుకున్న నడుము లూజ్ ఎంత వచ్చిందో ఇరవై తొమ్మిది, అంటే మనకి ఏడున్నర కన్నా కొంచెం తక్కువ, దానికి వన్ ఇంచ్ కలిపితే ఎనిమిదిన్నర కన్నా కొంచెం తక్కువ. సో ఇలాగా మార్కింగ్ వేసేసేయండి. హాఫ్ కింద ఫోల్డ్ చేసేయండి. అటొక్క హాఫ్ ఇంచు, ఇటొక్క హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు తీసుకోండి అంతే. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. కట్ వర్క్ కట్ చేయకండి. ఇవన్నీ మనకి క్లాత్ అనేది వేస్ట్ అయిపోతూ ఉంటాయి కాబట్టి నేను ఎక్కువ క్లాత్ తీసుకున్నాను. ఇక్కడ కూడా టక్ ఇచ్చేసేయండి. అయితే మనం ఒకసారి చూద్దాం ఈ షేప్ అనేది ఎలా ఉందో, దాన్ని బట్టి చూసుకోవాలి. వాట్సాప్లో ఒకసారి చెక్ చేస్తాను. సో షేప్ అనేది ఇలాగే ఉందండి, కట్ వర్క్ లాగే. అంటే ఈ షేప్ అనేది ఇలాగే వచ్చిందనమాట. అంతే, పక్కన పెట్టేద్దాం. ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేద్దాం. ఇక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ మిడిల్ ఒక టక్. ఇప్పుడు ఫ్రంట్ వచ్చి వీళ్ళకి ఏం కావాలంటే ప్రిన్సెస్ కట్, క్రాస్ కటింగ్ చూడండి, cross cutting princess cut type. దీనికోసం అయితే ఇక్కడ క్రాస్గా వేసేద్దాం. ఇలాగా ఇలా క్రాస్గా వేసేసుకుని ప్రిన్సెస్ కట్ అయితే కట్ చేస్తాను. కొంచెం కిందికి రావాలండి ఇలాగా సైడ్కి, ఓకేనా. అందుకనే ఇంత తీసుకున్నాను, షేప్ బెల్ట్ కావాలి కదా, ఒకటి పావు అయితే తీసుకున్నాను. ఇలాగా మార్కింగ్ వేసేసాను మొత్తం కూడా నీట్గా. ఇలాంటి వాటి దగ్గర వీలర్ ఉంటేనే బాగుంటుందండి. ఇక్కడ కూడా అంత ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టేసుకోండి, ఎందుకైనా మంచిది. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మనం మార్కింగ్ అనేది ఉంటుంది. అయితే ఇక్కడ మనకి ఒకటి పా అది మనకి ఒక ముప్పావు ఇంచ్ అనేది లోపలికి రావాలన్నమాట ఇలాగా. సో నేను చెప్తాను అది కూడా. ఇప్పుడైతే ఇలా మార్కింగ్ వేసేసుకోండి అన్నిటికి ఇలా స్ట్రైట్ గా.
ఇప్పుడు మన వీలర్ ఉంటుంది కదా, వీలర్ తోటి ఈ మార్కింగ్ వేసుకోవాలి నెక్ది. అదేవిధంగా ఎల్ షేప్ ఇది కూడా, ఈ ఎల్ షేప్ వచ్చింది కదా, ఎల్ షేప్ ఇది కూడా ఇక్కడ కూడా అంతే అయిపోయింది. తర్వాత వచ్చేసి front part shape back part నుంచి తీసుకోండి. ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. నాకు పదమూడు ఇంచులు వచ్చిందండి. ఈ పదమూడు ఇంచులు ఇక్కడ మార్కింగ్ వేద్దాం. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేయండి, అంతే. ఇప్పుడు ఈ మార్కింగ్ మనం ఇక్కడ ఎక్స్టెండ్ చేసేసుకోవాలి. దీన్ని కూడా అంతే ఇక్కడ. సో ఇక్కడ కూడా మనం ముప్పావు ఇంచు ఇక్కడికి వచ్చింది. ఇక్కడ కూడా ఇలాగ ఎక్స్టెండ్ చేసుకుని కొంచెం ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలాగ నీట్గా లోతు తీసేసుకోండి. ఇలాగా మళ్ళీ పట్టేస్తుంది నెక్ దగ్గర, అంతే. ఇప్పుడు మనకి ఇక్కడ నెక్ కావాలి, ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది ఇలా పెట్టేసుకుని చూసుకోవాలండి. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇక్కడ నెక్ దగ్గర నుంచి చూసుకోవాలన్నమాట. ఇలాగా ఎక్కడ దాకా వచ్చింది ఇది మనకి ఫ్రంట్ కూడా అంతే వచ్చిందండి, దగ్గర దగ్గర దీనంతే వచ్చింది. ఇలాగా ఇంతే వచ్చింది ఫ్రంట్ నెక్ కూడా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఎక్కువ వస్తుందండి మనకి, హైట్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలేద్దాము. వదిలేసుకుని ఇక్కడ ఒక రెండు పావు డాట్కి డాట్కి మధ్యన వన్ ఇంచ్ ఉండాలి, వీళ్ళకి చెస్ట్ ఎక్కువే ఉంటుంది. హైట్ వచ్చేసి రెండున్నర చూసుకోండి, ఇక్కడ ఉంటుంది కదా మనకి ఇక్కడ. ఇది ప్రిన్సెస్ కట్ అండి. ఇలాగా మనం కట్ చేయకుండా కుట్టేయచ్చు. చూడండి కట్ చేయలేదు చూసారా, కట్ చేయకుండా డాట్ వచ్చేసి ఇక్కడ వస్తుంది డాట్. ఇప్పుడు సైడ్ జాయింట్ మాత్రం ఒక్కసారి ఇక్కడ ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుంటే ఎలా ఉంటుందో అలా పెట్టుకోవాలి. ఇక్కడికి దాకా తీసుకోవచ్చు క్రాస్గా, అంతే ఫ్రెండ్స్. చూసారా, కట్ చేయకుండా క్రాస్ కటింగ్కి ప్రిన్సెస్ కట్ అనమాట. మార్కింగ్ చేసేసినట్టు కటింగ్ చేసేద్దాం. కానీ మనకి ఇది ఫ్రంట్ వచ్చేసి కట్ వర్క్.
ఇక్కడ కూడా అంతే, టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఇక్కడ టక్ ఇచ్చేసేయండి. కింద కూడా అంతే, ఒక మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకోవాలి. కొంచెం షేప్ తీసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది బాగుంటుంది. సో దీనికి షేప్ ఇవ్వచ్చు, కానీ వీళ్ళకి బోటే కావాలి అన్నారు కాబట్టి బోటే పెడతా. ఫ్రంటే కొంచెం షేప్ ఇవ్వాలి, ఇలాగా లోపలికి ఇస్తే షేప్ అనేది బాగుంటుంది. ఓకేనా? సో ఇప్పుడైతే మనం షేప్ బెల్ట్ కూడా స్టిచ్ అది కటింగ్ చేసేసుకుందామండి. ఇప్పుడు చూడండి మనకి ఎంత వచ్చింది, ఇక్కడ ఒక హాఫ్ పావు ఇంచు పైకి వదిలేస్తే రెండున్నర వచ్చింది. ఈ రెండున్నర అనేది సైడ్ జాయినింగ్ దగ్గర తీసుకోవచ్చు అనమాట. చూసారా క్లాత్ అనేది ఎంత సఫిషియెంట్ గా ఉందో. లాస్ట్ టైం అయితే ఈ బ్లౌజ్ కి చాలా చాలా ఇబ్బంది పడ్డానండి. సో ఇప్పుడైతే నాకు కరెక్ట్గా ఉంది. పోతే పోయింది ఒక పావు ఇంచు ఎగస్తామని వాళ్ళని అడుగుతాను కస్టమర్ని. ఫస్ట్ అయితే నేను ఈ కూర తీసేస్తాను. కట్ చేసుకుంటే మనకి ఇలా అంటే కూడా వచ్చేస్తుందండి, ఇలాగా ఇలా ఉన్నా వచ్చేస్తుంది మనకి. సో ఇప్పుడు మనకి కరెక్ట్గా ఉండేటట్టు చూసేసుకోండి, ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ మనకు వచ్చేసి టూ అండ్ హాఫ్ వచ్చింది కదా సైడ్కి, టూ అండ్ హాఫ్ ఇక్కడ వేసేద్దాం. పొడుగు వచ్చేసి ఒక పదకొండు ఇంచులు తీసుకోండి. ఓకేనా? మనకుంది కదా క్లాత్ అనేది పదకొండు ఇంచులు. సైడ్ జాయింట్ ఎంత వచ్చిందో చూడండి. ఈ సైడ్కి అయిపోయింది కదా, ఇటువైపుకి మూడు ఇంచులు వచ్చింది. ఇక్కడ మూడు ఇంచులు, ఇక్కడేమో పాతకు మూడు తీసుకోవాలి, అప్పుడు షేప్ బాగా వస్తుంది అనమాట. వాళ్ళకి అంతే ఉంది, ఎందుకంటే నా రెగ్యులర్ కాబట్టి నాకు తెలిసిపోతుంది. అయిపోయిందండి. సో దీనికి ఇంకొక లేయర్ కావాలి కదా మనకి, ఇక్కడ ఎక్కడ ఉంటే తీసేసుకుందాం లేయర్. ఇక్కడ వస్తుంది లేయర్ ఇంకొకటి, ఇక్కడ కరెక్ట్గా తీసేసుకోండి.
అంతేనండి, చూసారా? ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని కట్ చేసుకున్నామంటే మనకి డిజైన్ బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. కట్ వర్క్ కదా, ఎలాగ ఇవ్వాలో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే దీన్ని కూడా ఇలాగా నీట్గా కట్ చేసేద్దాం. ఎక్కడుంది మనకి హ్యాండ్? ఇక్కడ వచ్చింది. కరెక్ట్గా ఇక్కడ హ్యాండ్ పెట్టేద్దాం. ఇక్కడ హ్యాండ్ ఇలాగా అన్నీ సెట్ చేసుకున్నాకే కట్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ ఎందుకంటే క్లాత్ ఎక్కువ పడుతుంది అనమాట వీటికి. ఫోల్డింగ్ వైపుకే ఉండాలి. ఇది క్రాస్ కటింగ్ కదా, ఇలా క్రాస్గా పెట్టేద్దాం. ఇలా వచ్చిందండి చూడండి, ఇక్కడ నుంచి ఇంతవరకు. షేప్ బెల్ట్ మిడిల్లో వస్తుంది. షేప్ బెల్ట్ కూడా ఇక్కడ ఇలా తీసేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో ప్రాసెస్ అనేది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి friends. Thank you for watching.